ఆత్మకూరు ఆర్.డి.ఓ నూతన కార్యాలయ భవనాన్ని, ఆర్ఎంబి అతిథి గృహాన్ని జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మిగిలి ఉన్న పనుల గురించి ఆరా తీశారు. త్వరగా పనులను పూర్తి చేయాలని అధికారులకు సూచనలు చేశారు. ఆత్మకూరు ఆర్.డి.ఓ నూతన కార్యాలయ భవనాన్ని, ఆర్ఎంబి అతిథి గృహాన్ని జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మిగిలి ఉన్న పనుల గురించి ఆరా తీశారు. త్వరగా పనులను పూర్తి చేయాలని అధికారులకు సూచనలు చేశారు. ఆత్మకూరు ఆర్.డి.ఓ నూతన కార్యాలయ భవనాన్ని, ఆర్ఎంబి అతిథి గృహాన్ని జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మిగిలి ఉన్న పనుల గురించి ఆరా తీశారు. త్వరగా పనులను పూర్తి చేయాలని అధికారులకు సూచనలు చేశారు.